మీ అందరికీ ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరము ప్రపంచవ్యాప్తంగా స్త్రీ సాధికారత కోసము, తర్వాత స్త్రీ యొక్క ఉన్నతి కోసము ఎంతోమంది ఎన్నో రకాలుగా సభలు, సమావేశాలు పెట్టి మాట్లాడుతూ ఉంటారు, ఎంతో చైతన్యపరుస్తూ ఉంటారు. కానీ అది సంవత్సరానికి కేవలం ఒకరోజు మాత్రమే జరుగుతుంది. అలా కాకుండా ఈ చైతన్యం అనేది కేవలం సభలు, సమావేశాలు, సెమినార్స్ కండక్ట్ చేయడము, ఏదో వాళ్ళకి అవార్డ్స్, రివార్డ్స్ ఇచ్చేసి స్త్రీని ఒకరోజు పొగిడినట్టు కాకుండా ప్రతిరోజు కుటుంబంలో కూడా స్త్రీకి విలువ ఇవ్వాలి. తర్వాత ఆడపిల్లల్ని చాలా చక్కగా పెంచాలి. అండ్ అదేవిధంగా మగపిల్లల్ని కూడా శీలంతో, క్యారెక్టర్తో, సత్ప్రవర్తనతో, మంచి క్వాలిటీస్తో పెంచాలి. అండ్ ఇంకోటి, ఈ స్త్రీ పురుషుల మధ్యలో ఉండేటటువంటి ఈ విభేదాలు అనేవి వెళ్ళిపోయి వాళ్ళు చాలా చక్కగా జీవించాలి. ఇలా జీవించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఈ యొక్క స్త్రీ పురుషుల మధ్యలో ఉండేటటువంటి రిలేషన్స్, స్త్రీతత్వాన్ని పురుషతత్వాన్ని అర్థం చేసుకునేటటువంటి ఆ స్థితి, తర్వాత స్త్రీ శక్తి పురుష శక్తి యొక్క ఆ రహస్యం అనేది బయటికి రావాలి. ఆ రహస్యం అనేది బయటికి వచ్చాక ఆ స్త్రీ అంటే ఒక వ్యక్తి కాదు, పురుషుడు అంటే వ్యక్తి కాదు, ఒక శక్తిలాగా ఉండాలి. ఈ స్త్రీ శక్తి పురుష శక్తి కలిసి ఈ విశ్వాన్ని ఎలాగైతే నడిపిస్తోందో, ఈ ప్రకృతిని ఎలాగైతే నడిపిస్తోందో, అదేవిధంగా స్త్రీ పురుషులు ఒక శక్తి స్వరూపం లాగా, అంటే ఒక పార్వతీ పరమేశ్వరులాగా, ఒక దంప ఆది దంపతుల్లాగా ఉండి ఈ సంసారాన్ని, ఈ కుటుంబాన్ని నడిపించి ఒక మంచి సంతానాన్ని, ఒక సత్సంతానాన్ని ఇవ్వాలి. తర్వాత వీళ్ళ ద్వారా వచ్చినటువంటి ఈ పిల్లలు కూడా కేవలము ఒక ఉద్యోగం చేసుకొని, ఒక వ్యాపారం చేసుకొని ఏదో బ్రతికేసి మళ్ళీ వాళ్ళు కూడా రొటీన్గా బ్రతకడమే కాకుండా వాళ్ళకి సమాజ సేవ, దేశ సేవ, తర్వాత మంచి సంస్కారాసు, తర్వాత వీళ్ళు ఉన్నతంగా ఎదుగుతున్నటువంటి దశలో, అంటే యాక్చువల్గా ఒక స్త్రీ ఒక పిల్లాడిని కన్నాక కేవలం తల్లి అవుతుంది, మాతృమూర్తి కాదు. పేరెంట్ అవ్వడం అనేది వేరు, కానీ మదర్హుడ్ని సంపాదించుకోవడం వేరు. అది స్త్రీ అయినా పురుషుడైనా వాళ్ళు ఏ ఏ జెండర్లో పుట్టినప్పటికీ కూడా వాళ్ళు సమాజంలో ఎదిగి వీళ్ళకు ఒక పేరు ప్రఖ్యాతలు తీసుకొని వచ్చి వీళ్ళ ద్వారా ఆ ఫ్యామిలీని ఎప్పుడైతే ముందుకు నడిపిస్తారో వాళ్ళ ద్వారా ఈ మదర్కి ఒక గుర్తింపు వస్తుంది. అప్పుడు మాతృత్వం అనేది వస్తుంది స్త్రీకి. కాబట్టి తల్లి కావడం ఎవరైనా అవుతారు, జంతువులు కూడా అవుతున్నాయి, తల్లిదండ్రి కావడం జంతువులు కూడా అవుతున్నాయి. కానీ మనం మనుషులం కాబట్టి ఇక్కడ స్త్రీ పురుషులు ఇద్దరు కూడా తల్లిదండ్రి అయ్యాక వాళ్ళ బాధ్యత పెరుగుతుంది, ఆ రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఏం చేయాలంటే నిజంగా ఒక తల్లిదండ్రులాగానే కాకుండా ఒక మంచి గైడెన్స్ ఇవ్వడంతో పాటు అండ్ తర్వాత వాళ్ళు వాళ్ళకి అన్ని విధాలుగా ప్రతి ఒక్క జంక్చర్లో కూడా పిల్లలకి వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉండాలి. ఈ హెల్ప్ చేస్తూ చేస్తూ అట్లీస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు పిల్లల్ని కాపాడాలి, మెంటల్గా, ఫిజికల్గా, క్యారెక్టర్ పరంగా అండ్ అదేవిధంగా సొసైటల్ పరంగా అన్ని విధాలుగా ఆడపిల్లల్ని మగపిల్లల్ని కాపాడుతూ వాళ్ళు ఎలాంటి చెడు మార్గంలో వెళ్లకుండా ప్రతి క్షణం వాళ్ళ మీద ఒక దృష్టి ఉండాలా. మీరు ఎంత బిజీ లైఫ్లో ఉన్నా, ఎంత బిజీ షెడ్యూల్స్లో ఉన్నా ఆడపిల్ల మీద మగపిల్లల మీద ఒక దృష్టి పెట్టాలా. వాళ్ళు వాళ్ళ ఆలోచన విధానము, వాళ్ళ ఇమోషన్స్, వాళ్ళ బాడీ నేచర్ ఇదంతా గమనిస్తూ వాళ్ళ గైడ్ చేస్తూ ఉన్నప్పుడు తప్పకుండా ఈ స్త్రీ పురుష సమానత్వం అనేది వస్తుంది. అండ్ తర్వాత ఈ డిస్క్రిమినేషన్స్ అన్ని వెళ్ళిపోతాయి. దీని ద్వారా సమాజంలో జరుగుతున్నటువంటి ఈ అట్రాసిటీస్ అనేది కూడా తగ్గిపోతాయి. కాబట్టి ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ ఎవరైతే ఈ మేధావులు, సంఘ సంస్కర్తలు, ఈ సోకాల్డ్ మీటింగ్స్ పెట్టి ఇది పెట్టి చేసేవాళ్ళు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ప్రతి ఒక్కళ్ళ ప్రతి ఒక్కళ్ళలో మార్పు తీసుకొచ్చేలాగా ఈ దిశగా కూడా వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వ్యక్తి మారితేనే కుటుంబం మారుతుంది, కుటుంబం మారితేనే సమాజం మారుతుంది. సమాజం మారాలి అని చెప్పి ఉద్యమాలు చేయడం కాదు, ఫస్ట్ మార్పు మీ కుటుంబం నుంచి తీసుకొని రండి. బయటికి వెళ్ళి లెక్చర్స్ ఇవ్వడం కాదు, బయటికి వెళ్ళేసి ఉపన్యాసాలు ఇవ్వడం కాదు. ఫస్ట్ నీ ఇంట్లో నీ స్త్రీకి నువ్వు ఎలా రెస్పెక్ట్ ఇస్తున్నావు, నీ భార్యకు నువ్వు ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నావు, నీ పిల్లల్ని నువ్వు ఎలా పెంచుతున్నావు, ఫస్ట్ కుటుంబం మీద దృష్టి పెట్టండి, ఆ తర్వాత బయట చెప్పండి. సో కాబట్టి ఉమెన్స్ డే అంటే ఏదో ఒక రోజు సెలబ్రేట్ చేసేసి ఆ ఆడవాళ్ళని కీర్తించడం కాదు. సంవత్సరం అంతా కూడా వాళ్ళు చేసే ప్రతి పనిలో, వాళ్ళ ప్రతి నడతలో, నడవడికలో కూడా స్త్రీ పురుషులు సమానంగా ఉంటూ ఒకళ్ళొకళ్ళు పరస్పర సహకారం చేసుకుంటూ సమాజాభివృద్ధికి, కుటుంబాభివృద్ధికి, దేశాభివృద్ధికి పాటుపడి వాళ్ళ వంతు పాత్ర వాళ్ళు నిర్వర్తించాలి. అప్పుడే కుటుంబం బాగుంటుంది, సమాజం బాగుంటుంది, దేశం కూడా బాగుంటుంది.